దేశ టెలికాం రంగంలో చరిత్ర సృష్టించడమే కాదు, పూర్తిగా టెలికాం రంగ సమూల మార్పులు తీసుకురావడానికి, తన రూపాన్ని మార్చడానికి కారణమైంది Jio. రావడమే ఒక విప్లవం తీసుకొచ్చినటువంటి విధంగా దేశవ్యాప్తంగా Jio సంస్థ ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేసుకుంది. ఇప్పుడు తాజాగా మరొక అద్భుతమైనటువంటి ఆఫర్ తోటి మరలా Jio తనకున్నటువంటి ప్రాముఖ్యతను చాటుకుంటుంది, తనకున్నటువంటి క్రేజ్ని నిలుపుకుంటుంది. తన అపరిమిత 5G వినియోగదారులందరికీ ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్తుంది. Jio Gemini Pro ప్లాన్ను ఉచితంగా అందిస్తుంది. ఇంకా ఈ ప్లాన్లో కొత్త జెమినీ 3 మోడల్కు కూడా ఉచిత యాక్సెస్ కూడా ఉంది. గూగుల్ ఇటీవలే తన సరికొత్త అత్యంత సమర్థవంతమైన ఏఐ మోడల్ జెమినీ 3ను విడుదల చేసింది. ఈ కొత్త మోడల్ మునుపటి జెమినీ కంటే మెరుగ్గా ఉందని, ఓపెన్ ఏఐకి చెందిన GPT 5.1ను అధిగమిస్తుందని గూగుల్ కూడా పేర్కొంది. 35,100 విలువైనటువంటి జెమినీ ప్రో ప్లాన్ను Jio యూజర్లు ఉచితంగా పొందవచ్చు. గతంలో గూగుల్ జెమినీ 2.5 ప్రో, తాజాగా నానో బనానా వియో 3.1 మోడళ్లతో ఫోటోలు, వీడియోలను సృష్టించడంలో పరిమితులు ఉండేవి. అయితే ఈ ప్లాన్లో కొత్తగా జెమినీని 3కు ఉచిత యాక్సెస్ కూడా ఉంది. దీన్ని ఎలా పొందాలనేది పూర్తి వివరాలు ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. Jio అన్లిమిటెడ్ 5G వినియోగదారులందరూ జెమినీ ప్రో ప్లాన్ను 18 నెలల పాటు ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. జెమినీ ప్రో ప్లాన్కు సాధారణంగా 35,100 రూపాయల ఖర్చు అవుతుంది. అంటే వినియోగదారులు ప్లాన్లో చేర్చిన అన్ని ప్రయోజనాలను ఉచితంగా యాక్సెస్ చేయగలుగుతారు. ఈ Jio అప్గ్రేడ్ ఆఫర్ నవంబర్ 19వ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది. గతంలో ఈ ఆఫర్ యువ కస్టమర్లకు మాత్రమే పరిమితమై ఉండేది. కానీ Jio దీన్ని ఇప్పుడు అపరిమిత 5G వినియోగదారులందరికీ కూడా విస్తరించింది. సో ఈ ఆఫర్ను పొందడానికి ఏం లేదు, మీ ఫోన్లో my Jio యాప్లో డౌన్లోడ్ చేసుకున్న యాప్ని, ఆ తర్వాత 5G unlimited data plan ఉన్నటువంటి Jio నెంబర్తో లాగిన్ అవ్వండి. అప్పుడు యాప్లో జెమినీ ప్రో ప్లాన్ ఆఫర్కు సంబంధించినటువంటి ఆ టెక్స్ట్ కూడా కనిపిస్తుంది, బ్యానర్ కూడా కనిపిస్తుంది. అక్కడ క్లైమ్ now button click చేయడం ద్వారా మీరు వెంటనే మీ యొక్క ఫోన్లో ఈ యొక్క ఆఫర్ని పొందవచ్చు. సో దాంతో దాన్ని ఉపయోగించుకోవడానికి కూడా మీరు అర్హులుగా మారుతుంటారు. సో మరొకసారి Jio తన కొత్త ఆఫర్తోని కస్టమర్లను ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. మొదట ఉచిత కాల్స్ పూర్తిగా ఇస్తూ, నెట్ కూడా ఉచితంగా ఇస్తూ అట్రాక్ట్ చేసినటువంటి Jio తన యొక్క మరల అవకాశం వచ్చినప్పుడల్లా కూడా కస్టమర్లను మరింత ఆకట్టుకోవడానికి ముందడుగులో ఉంటుంది ఎప్పటికీ. దానిలో భాగంగానే ఇప్పుడు 18 నెలల పాటు ఈ యొక్క ఆఫర్ని ఉచితంగా ఇస్తూ Jio తనకు తానే సాటి అంటూ మరొకసారి చెప్పుకుంది. సో ఏదేమైనా కూడా మీకు ఏ రకంగా ఉపయోగపడుతుంది జెమినీ ప్రో ప్లాన్ అనేది దాన్ని చూసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ 18 నెలల పాటు దాని ద్వారా వచ్చేటువంటి అడ్వాంటేజెస్ అన్నింటిని కూడా ఉపయోగించుకొని మీరు కూడా దాంట్లో భాగస్వామ్యమై ఈ యొక్క ప్లాన్ని వినియోగించుకోవచ్చు.